శ్రీమతి కే.
పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు తెలంగాణ ప్రజల భావాలను దెబ్బతీసేలా ఉన్నాయని జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యత ఉన్న నాయకుడిగా పవన్ ఇలాంటి మాటలు మాట్లాడడం తగదన్నారు. పవన్ను నేరుగా ఉద్దేశించి ఇకపై జడ్చర్లలో ఆయన సినిమాలు ఆడనివ్వబోవని స్పష్టం చేశారు. తనపై పవన్ ఏం చేయడలన్న ధైర్యంతోనే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని అనిరుధ్ తెలిపారు. వ్యాఖ్యలు చేసి 10 రోజులు గడిచినా ఇప్పటికీ పవన్ స్పందించకపోవడం మరింత అనుచితమని మండిపడ్డారు. తెలంగాణ సెంటిమెంట్ ఉన్న ఇతర నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా దీనిపై స్పందించాలని ఆయన కోరారు.
జడ్చర్లలో మాత్రం నీ సినిమా ఆడదు. నేను జడ్చర్ల ప్రజలకు కూడా చెప్తున్నాను, మొన్న కూడా చెప్పినాను, నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పి. కానీ నాకు sentiment important, Telangana sentiment important నాకు. జడ్చర్ల యువకులకు కూడా చెప్తున్నాను, మనని నరదిష్టి అని రాక్షసులతోని పోల్చడం మాత్రము కరెక్ట్ కాదు. క్షమాపణ చెప్పాలని చెప్పి, కానీ ఈ రోజు వరకు అసలు స్పందించడం కూడా లేదు పవన్ కళ్యాణ్ గారు. అంటే నేను తమిళనాడు పోతే నాకు రెడ్ కార్పెట్, ఢిల్లీకి పోతే నాకు రెడ్ కార్పెట్, ఎవరు